ఈరోజు కదిరి పట్టణ ప్రజలందరికీ ఇక్కడ విచ్చేసినటువంటి పులి లక్ష్మీనరసింహస్వామి ఆలయం తరఫు నుంచి భక్తులందరికీ వచ్చినారు. కాబట్టి వారందరికీ ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు మరియు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి శ్రీ బిఎస్ మక్బుల్ అహ్మద్ తరఫు నుంచి, మా అందరి తరఫు నుంచి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు పులిపారి వేట సందర్భంగా ఇక్కడ వచ్చేసినటువంటి భక్తులందరికీ శ్రీ బిఎస్ మక్బుల్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ అన్నదాన కార్యం జరుగుతోంది. కాబట్టి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు భక్తులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు పాల్గొని అందరూ ఇది స్వీకరించి పోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఇక్కడ పులిపారాట జరుగు కార్యక్రమంలో కదిరి వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి బిఎస్ మక్బుల్ అన్న గారు ఇక్కడ అన్న ప్రసాదాలు ఈరోజు ఏర్పాటు చేయడం జరిగినది. మా పార్టీ వైఎస్ఆర్ పార్టీ నాయకులంతా ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ 6 మండలాల నుంచి భక్తులు ఈ కార్యక్రమానికి వచ్చింటే ఆ భక్తులు భోజనం సౌకర్యం ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కరికి వాటరు, భోజనము పూర్తి ఇక్కడ ఇస్తున్న సందర్భంలో మన బిఎస్ మక్బుల్ అన్న గారికి ఈ కార్యక్రమం పెట్టినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు సంక్రాంతి పండుగ సందర్భంగా కనుమ ప్రతి సంవత్సరము కనుమ కదిరికొండ కింద జరుగుతుంది. ఈరోజు మన కదిరి ఇన్ఛార్జ్ వైఎస్ఆర్ పార్టీ తరఫున మక్బుల్ అహ్మద్ గారు అన్నదానం కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా తీర్థప్రసాదాలు అందరూ ప్రజలందరూ సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాను.